శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఈరోజు అంటే నేను చెప్పబోయేది ఏంటిదంటే, నాకు నిజంగా చాలా బాధ, అంటే ఒక బాధాకరంతో నేను ఈరోజు వీడియో చేస్తున్నా. ఈ వీడియో అందరు చూడండి, ఎందుకంటే ఈ వీడియో అంటే నా దగ్గరకు వచ్చేవాళ్ళు, అదేవిధంగా నేను ఎవరిక అంటే ఎవరైనా ఫోన్ చేసేవాళ్ళు, వాళ్ళలో ఒక వేదన అనేది కనిపిస్తుంది. అంటే వాళ్ళు కొంత అంటే కొంచెం బాధతోటి, కొంతమంది అయితే ఆడవాళ్ళు ఏడవడం జరుగుతుంది ఫోన్లోనే. అంటే ఇది ఈ అంటే వీళ్ళకు ఎందుకు ఇంత ఆవే వేదన ఎందుకు వస్తుంది అంటే, ముఖ్యంగా అంటే ఫస్ట్ మనము మన ఇంట్లో వాళ్ళు ఎవ్వరు చెప్పేవాళ్ళు లేక, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవ్వరు చెప్ప అంటే వాళ్ళు చెప్పక, వాళ్ళతోటి మనం తెలుసుకోలేక, ఇప్పుడు మనకు కొత్తగా ఈ అంటే ఈ దేవుడు వచ్చే వాళ్ళ కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకు వాళ్ళకు వచ్చే సిమ్టమ్స్ ఇవన్నీ కనిపిస్తే వాళ్ళు కన్ఫ్యూజన్లో పడుతుంటారు. ఇంట్లో ఎవరికైనా చెప్పుదాము అంటే వాళ్ళు సరిగా పట్టించుకోరు. అయితే ఇక్కడ నేను చెప్తున్నది ఏంటిదంటే, ఒక్క విషయం గుర్తుంచుకోరు, ఇద్దరు భార్య భర్తలు కానీ, ఇంట్లో ఉన్న అత్తమామలు కానీ ఎవరైనా సరే, ఇంట్లో ఒక అంటే ఇంట్లో వాళ్ళకు ఎవరికైనా అంటే భర్తకు వచ్చిన భార్య స భార్య భర్తలు ఇద్దరు సదురుకోవాల్సిందే. ఒకవేళ భార్యకు వచ్చిన భార్య భర్తలు ఇద్దరు సదురుకోవాల్సిందే. ఎందుకంటే ఒక ఒకరు మన ఇంటికి వచ్చినప్పుడే కదా, ఇప్పుడు మన ఇంటి కులదేవత ఎవరో అంటే ఆడవాళ్ళకు రావచ్చు, మగవాళ్ళకు రావచ్చు కదా, ఎవరికో ఒకరికైతే వస్తాను కావాలని యాక్షన్ చేయరు. అయితే అయితే వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది అంటే మాకు అంటే ఆడవాళ్ళు మేము ఇంట్లో మాకు ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి, ఇంట్లో వాళ్ళకు చెప్తే ఇంట్లో మా భర్త పట్టించుకోవడం లేదు, లేదు మా అత్త మా మా అత్త ఉన్న మా అత్త పట్టించుకోలే పట్టించుకుంటలేదు, నేను అసలు ఎవరికి చెప్పుకోవాలి, మాకు తల్లిదండ్రులు లేరు, ఇట్లా తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు సరే వాళ్ళు మా దగ్గర మాట్లాడరు, వాళ్ళకి చెప్పినా వాళ్ళు పట్టించుకోలేరు, ఎవరికి చెప్పుకోవాలి మేము, పోనీ మేము ఎవరికి ఎవరి దగ్గరకన్నా పోదామంటే వాళ్ళు మంచి చేస్తున్నారా తెలుస్తలేదు, చెడు చేస్తున్నారా తెలియదు, అంత కన్ఫ్యూజన్లో ఉంటుంది అనుకో. ఇప్పుడు ఒక జ్వరం వచ్చింది అనుకోండి, జ్వరం వస్తే మనము చదువుకున్న వాళ్ళమైతే ఏదో పారాసిటమాల్, లేకపోతే మనకు తెలిసిన మన మన గల్లీలోనో ఎక్కడనో ఒక డాక్టర్, చిన్న డాక్టర్ ఉంటుంది, ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి ఏదో మనంతకు మనమే పోయి ఒక ట్యాబ్లెట్ వేసి, మనమే చదువుకున్న వాళ్ళం కాబట్టి మెడికల్ షాప్కి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ తెచ్చుకొని వేసుకుంటాము. ఒక దెబ్బ తగిలింది అనుకో, దానికి ఏదో ఒక ట్రీట్మెంట్ అనేది మనమే చేసుకుంటాము. కానీ ఈ దేవుడు వచ్చేది ఎట్లుంటుంది అంటే అసలు ఏం జరుగుతుందో మనకే తెలుస్తలేదు. ఇది ఈ వేదన అనేది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అంటే ఈ దేవుడు వచ్చి వచ్చిన వాళ్ళకు మాత్రమే ఇంకొకరికి ఏ విధంగా వస్తుంది అనేది తెలుస్తుంది, కానీ లేకపోతే ఇది ఎక్కడ తెలియదు. అసలు దయ్యమా తెలియదు, భూతమా తెలియదు, ఇది దేవుడా తెలియదు, లేకపోతే మన ఆరోగ్యం ఎట్లుందో అసలు ఈ మొత్తం కన్ఫ్యూజన్లో ఉంటారు, చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. అయితే ఈ వీక్నెస్ పాయింట్ పట్టుకొని చాలామంది మోసం చేసే వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరకు పోయి నా భర్త పట్టించుకోడు, మా అత్త పట్టించుకోరు, నాకు ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు ఆహా వీళ్ళు అంటే మన సరే మంచోళ్ళు ఉంటేనేమో మీకు మంచి మంచి దారి చూపిస్తారు. అదే కొంచెం డబ్బులకు ఆశపడే వాళ్ళు ఉంటే వాళ్ళు బెదిరిస్తారు, ఇట్లా అట్లా చేస్తారు, మీ దగ్గర డబ్బులు లాగేస్తారు. అందుకే చెప్తున్నా కదా, ఎవరిని నమ్మడానికి వీలు లేకుంది. ఇది కేవలము ఇంట్లో వాళ్ళు సహకరిస్తే చాలు. నేను అంటే వేరే వాళ్ళ దగ్గరికి పోయే కంటే మన ఇంట్లో వాళ్ళే మనకు సహకరిస్తే మనం ఎవరితోనికి పోనవసరం లేదు. సపోజ్ చూడండి, సరే ఇప్పుడు భార్యకోనో ఎవరికో భార్యకు వస్తుంది అనుకోండి, ఇంట్లో వాళ్ళకి సిమ్టమ్స్ వస్తున్నాయి ఏదో, అంటే శని మంగళవారము, శుక్రవారము, ఆదివారము, లేకపోతే ఇట్లా అవుతుంది, పై ఏదో పులకరిస్తుంది ఇట్లా అన్నప్పుడు భర్తకు చెప్పింది అనుకోండి, భర్త దాన్ని గమనించుకోవాలి. అంటే మీకు ఎట్లాగో తెలుస్తుంది కదా, ఇప్పుడు పెళ్ళైన కొత్త ఎవరికి రాదు. మీరు అనుకోవాలి, ఓహో నా భార్య ఎప్పుడు ఇట్లా కాకు లేకుండే ఇలా అంటుంది, ఇది ఏ మాయ అనేది భర్త దాన్ని పరీక్షిస్తూ వాళ్ళ గురించి కాస్త పట్టించుకొని ఉంటే వాళ్ళు అంత కన్ఫ్యూజన్లో పడరు, వాళ్ళకి ఏం కాదనమాట. అయితే వీళ్ళు పట్టించుకోకుండా ఈమె అదే ఆలోచించుకొని అదే ఆలోచించుకుంటూ ఉంటుంది, ఇంకా నాకు ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది, ఎవరు పట్టించుకుంటలేరు, దాని వల్ల ఇంకా ఎక్కువ అంటే ఇంకా ఎక్కువ ఆవేదన పడుతుంటారు వాళ్ళే. కాబట్టి నేను ఇద్దరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా, నేను కనీసం మీ అంతకు మీరే ఒక ధైర్యం తెచ్చుకోండి. ఎవరికైనా సరే ఇలాంటి సిమ్టమ్స్, నేను దేవుడు వచ్చే వాళ్ళ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి దాన్ని మీరు గమనించుకోండి. వాళ్ళు ఏదైనా పని చేస్తుంటే సరే ఈ పని మేము చేస్తామమ్మా, నువ్వు కాసేపు ధ్యానం చేసుకుంటావా, లేకపోతే కొద్దిసేపు జపం చేసుకుంటావా, లేకపోతే ఒక గుడికి పోతావా, పోయిరా అని వాళ్ళని పంపించాలి, చేయాలి. అంతేగాని నువ్వు ఇట్లా నువ్వు కావాలని చేస్తున్నావు, నువ్వు నాటకాలు పడుతున్నావు, నీకు దయ్యము భూతము అని వాళ్ళని ఇంకా ఎక్కువ అనకూడదు అనమాట. మనము అదేదో సరే వాళ్ళకి దయ్యమో భూతమో మనం మన ఒక బాధ్యత అనేది ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ బాధ్యత అనేది ఉంటుంది కదా. ఒక మనిషి ఇలా అంటుంది ఎందుకు అంటుంది, పోనీ దాన్ని సరే వాళ్ళ ముందర అన్నా కానీ మనం వెనకెళ్ళన్నా ఎందుకు ఇట్లా అంటుంది, ఎందుకు ఇలా జరుగుతుంది ఈమెకు అని మనము గమనించుకోవాలి కదా, దాని గురించి ఆలోచన చేయాలి కదా. అంతేగాని ఏ ఆలోచన చేయకుండా ఏం చేయకుండా వాళ్ళని ఇంకా హింసించడము. ఎందుకంటే చాలామంది కొంతమంది ఫోన్లు చేసి మాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, మాకొమ్మ మాకొమ్మ ఇలా అవుతుంది, మాకు అసలు చనిపోవాలని ఉంది, ఏంది దేవుడు అని వస్తున్నాడు, మాకు ఎందుకు ఈ వేదన అని చాలామంది అంటారు. ఇది ఒక వేదనతోటి నేను చెప్తున్నా, దయచేసి ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళకు ఎవరికైతే ఈ దేవుడు వచ్చే వాళ్ళు, మీ ఇంటి దేవుడే కదా మోస్తున్నది, మీ ఇంటి దేవుడే కదా వస్తున్నది, వేరే ఇంటి దేవుడు ఎవరు రారు కదా. అందుకే కనీసం వాళ్ళకు ఓ జపం చేసుకోవడానికో లేకపోతే ఓ ధ్యానం చేసుకోవడానికో కాస్త టైం ఇవ్వండి. ఈ జపము ధ్యానము చేయడం వల్ల వాళ్ళకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీలు వాళ్ళ దగ్గరికి రావు, వాళ్ళకు ఈ శరీరం అనేది ఇబ్బంది అనేది పెట్టదు, వాళ్ళు మంచిగా ఉంటారన్నమాట. ఈ జపము ధ్యానము ఏం చేయకుండా ఉండి వాళ్ళు ఇంకా అక్కడ ఇక్కడ తిరుగుకుంటా ఈ పనులు ఆ పనులు ఈ అంటూ ముట్టు ఉంటే ఇంకా ఎక్కువ వేదనకు గురవుతారు. కాబట్టి ఇంట్లో వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, ఇంట్లో ఇట్లాంటి సింటమ్స్ ఎవరికన్నా వస్తుంటే కాస్త వాళ్ళ గురించి ఆలోచించుకోండి, పట్టించుకోండి. పట్టించుకోండి అంటే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళకి మంగళహారతులు ఇవ్వాలని నేను చెప్పట్లేదు. మళ్ళీ మీకు కూడా ఇట్లే వస్తుంది పట్టించుకోవాలంటే వాళ్ళకి ఇది అని ఏం లేదు. కాస్త వాళ్ళకి ఎందుకు ఇట్లా అవుతుంది, ఏం జరుగుతుంది అని వాళ్ళకి కాస్త మంచి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడము, లేకపోతే వాళ్ళని ఒక గుడి దగ్గరకు తీసుకెళ్ళి వాళ్ళని కూర్చోబెట్టి ఆ గుడి దగ్గరనే వాళ్ళని పస్ కాసేపు నువ్వు మీరు జపం చేసుకో, ధ్యానం చేసుకో అని చెప్పడం. వాళ్ళు ఏం చెడుగా కోరడట్లేదు కదా, మంచినే కదా. గుడికి వెళ్తే మనకు కూడా పుణ్యమే, మనకు రాకుండా మన పిల్లలకన్నా ఆ పుణ్యం అనేది దక్కుతుంది కదా. ఇప్పుడు మగవాళ్ళు చూ మగవాళ్ళు చూడండి, ఇంట్లో అంటే ఎక్కువ తాగే వాళ్ళు ఉంటే ఎవరైనా తాగడానికి పిలిచిండ్రు అనుకో, ఎంత దూరమైనా పోతారు, ఎంత టైం అన్నా కేటాయిస్తారు కదా. అదే ఇంట్లో ఇంట్లో ఒక భార్యకో ఎవరికో ఒక దేవుడు వస్తుందంటే ఎందుకు వాళ్ళ అంటే వాళ్ళ మీద ఎందుకు ఒక పది నిమిషాలు కనీసం ఒక గంట సేపు అన్నా వాళ్ళ మీద అంటే వాళ్ళకు టైం కేటాయించట్లేదు. కాస్త ఆలోచించుకోండి. వేదనలు చేయ అంటే వాళ్ళకు వేదన అంటే వాళ్ళ దేవుడు వచ్చే వాళ్ళ ఇంట్లో కన్నీరు పెడితే ఆ వంశానికి చాలా పాపం తగులుతుంది. అంటే అసలు ముందు పడారన్నమాట. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు వాళ్ళకి ఏం చేయమని నేను చెప్పట్లేదు, వాళ్ళకి కాస్త టైం అంటే వాళ్ళు ఏ పని చేస్తున్నా ఇంట్లో పని చేస్తున్నా అనుకో, సరే ఈ పని మేము చేస్తాము, ఇంట్లో పనులు ఎవరైనా చేసుకోవచ్చు, మగవాళ్ళైనా చేసుకోవచ్చు, ఆడ మన ఇంట్లో పనులు మనం చేసుకో తప్పులేదు కదా. అందుకే సరే ఈ పని నేను చేస్తాను, నువ్వు కాసేపు ధ్యానం చేయి, కాసేపు జపం చేసుకో అని వాళ్ళకి టైం ఇచ్చిండ్రు అనుకోండి, వాళ్ళు చేసుకుంటారు కదా. వాళ్ళు మంచిగా ఉంటే మనం మంచిగా ఉన్నట్లే కదా. ఇంట్లో ఎవరైనా సంతోషంగా ఉంటే అందరం సంతోషంగానే ఉంటాం కదా. మీ కొందరి కొందరిని చూడండి, చెరువుగట్ట దగ్గరికి ఈ కొలుపులు చెప్పే వాళ్ళు వస్తారు కదా. భర్తకు వచ్చినా భార్యకు వచ్చినా వాళ్ళు ఎవరైనా భార్య కొలుపు చెప్తుంటే భర్త వాళ్ళకి నీళ్ళు ఇవ్వడము, వాళ్ళకి అన్నీ సమకూర్చడం, అంటే అట్లా సపోర్ట్ చేసుకోవాలి. పోనీ భర్తకు వచ్చినా భార్య రావడం, వాళ్ళకి టిఫిన్ తెచ్చి ఇవ్వడము, వాళ్ళకు నీళ్ళు ఇవ్వడము, ఇట్లా అంటే వాళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారు అనమాట. ఒకరు ఒకరు సపోర్ట్ చేసుకుంటే మీకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. చెప్పలేం, దేవుడు వచ్చి కొలుపులు చెప్పే అవకాశం కూడా ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇబ్బంది పెడతారు మీరు? ఇట్లా కొన్ని నియమాలు కూడా పాటించు, ఎక్కడ తిరిగి సపోర్ట్ చేసుకోండి. మీరు భార్యాభర్తలు ఒక మాట మీద ఉండి మీరు సపో ఇంట్లో ఎవరైనా అత్తమామలు పెద్దవాళ్ళు ఉంటే మీరు కూడా వాళ్ళకు కాస్త సహకరించండి.
వాళ్ళ భవిష్యత్తు అంటే వాళ్ళకు మంచి జరుగుతుంది. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, ఈ దేవుడు అసలు ఎందుకు వస్తాడో నాకు తెలియదు. అంటే దేవుని ఆరాశక్తులు ఎందుకు మనకు వస్తాయో తెలియదు. కానీ ఈ ఏ ఏ క్షణాన్ని ఏమవుతుందో తెలియదు తెలియదు. ఉన్నట్లే ఉంటాము, సడన్గా ఏదో ముళ్ళు గుచ్చుకున్నట్లు శరీరం ములికి పట్ల ఈ ఆవలింతలు ఎక్కువ రావడము, కంట్లో నీళ్ళు కావడము, ఒక్క నిమిషం బరువు కావడము, అంత పిచ్చి లేచినట్టు ఉంటుంది. కొందరికైతే పిచ్చి లేచి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి అంత అంటే వీళ్ళకి ఆవేదన ఎక్కువ అయింది అనుకోండి, లాస్ట్కి వదిలిపెట్టే పోతారు. అందుకే చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఈరోజు వీడియోలో నేను చెప్పదలుచుకున్నది. మీరు ఒకరు ఒకరు సపోర్ట్ చేసుకొని ఇంట్లో పెద్దవాళ్ళు కూడా కాస్త సహకరించండి. ఇంట్లో ఎవరికైనా దేవుడి ఆరాశక్తులు ఎవరికైనా స్టార్ట్ అవుతున్నాయి అంటే వాళ్ళకు కాస్త సహకరించండి. వాళ్ళకు వాళ్ళకు ఒక సజెషన్ అనేది ఇంట్లో వాళ్ళే వాళ్ళే, బయట వాళ్ళు నేను కాదు, ఇంకొక గురువు కాదు, ఇంకొక గురువు ఎవ్వరమైనా సరే అందరు మంచిగా ఉంటారని నేనైతే చెప్పలేను. ఎప్పుడు నేనే మంచిగా లేకపోవచ్చు కదా, ఎందుకు అందరి గురించి ఎందుకు నేను కూడా చెప్పుకుంటే దాంట్లో ఒక పని అయిపోతుంది. కాబట్టి ఎవరిని నమ్మనవసరం లేదు. ఇంట్లో వాళ్ళు కూడా ఒకరికొకరు సహకరించుకొని వాళ్ళకు మంచిగా చేస్తే ఇంట్లో వాళ్ళే ఫస్ట్ గురువులు అవుతారు. కాబట్టి మీరు సహకరించుకోండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.